హాయ్, హలో, నమస్తే, welcome to S N R T V media. So మొత్తానికి ఇలాంటివి చూసినప్పుడు, ఇలాంటి ఘటనలు చూసినప్పుడు అనిపిస్తుంది అప్పుడప్పుడు న్యాయ వ్యవస్థ మీద కూడా ప్రజల్లో అనేక అనుమానాలు వస్తాయి. అసలు మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ విశ్వసించేది కేవలం ఒకే ఒక న్యాయస్థానాన్ని. న్యాయం ఇటు పోలీస్ స్టేషన్లో జరగకపోయినా, లేకపోతే ఇంకెక్కడే కానీ న్యాయం జరగకపోయినా ప్రతి ఒక్కరు నమ్మకంతో ఆశ్రయించేది కేవలం ఒక్క కోర్టులకు మాత్రమే, న్యాయస్థానాలు మాత్రమే. అక్కడ ఖచ్చితంగా నమ్మకం జరుగుతుందని చెప్పేసి చాలామంది న్యాయస్థానాలు తలుపులు తడుతుంటారు. సో అలాంటి న్యాయస్థానాల్లో, అలాంటి న్యాయమూర్తుల ఇంట్లలో ఇలాంటివి నోట నోట్ల కట్టలు దొరికితే ఇంకేమనుకోవాలి? అసలు ఇది మొత్తం ఎంటైర్ న్యాయ వ్యవస్థనే ఒక ప్రశ్నార్థకంగా మార్చేసిన ఘటన ఇది. అసలు జనరల్గా మనమందరూ విశ్వసిస్తాం, జడ్జిలు ఎవరైనా కానీ న్యాయం వైపే ఉంటారు, వాళ్ళు డబ్బులకి లొంగరు, లేకపోతే ప్రలోభాలకి లొంగరు, బెదిరింపులకు లొంగరు, ఏ దేనికి వాళ్ళు లొంగరు. వాళ్ళు కేవలం రాజ్యాంగ ప్రకారం మాత్రమే వాళ్ళు నడుచుకుంటారు, న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు మాత్రమే వాళ్ళు ఉంటారు అని చెప్పేసి కూడా మనం ఇప్పటికీ స్టిల్ విశ్వసిస్తాం. కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు, అందరిని అనట్లే. అసలు మన భారతదేశంలో గొప్ప గొప్ప న్యాయమూర్తులు ఉన్నారు అనేక రాష్ట్రాల్లో, హైకోర్టులు, ఇప్పుడు మన ఆంధ్ర, తెలంగాణ, ఏ ఏ స్టేట్లో చూసుకున్నా సరే గొప్ప గొప్ప న్యాయమూర్తులు ఉన్నారు. చీఫ్ జస్టిస్గా కావచ్చు, కింద హైకోర్టు జడ్జిలుగా కావచ్చు. సో అలాంటి వాళ్ళలో కూడా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఏం జరిగింది ఇంతకీ? Delhi High Court జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు ఎంత సంచలనమైంది. ఇప్పుడు మన భారతదేశంలో ఇదే హాట్ టాపిక్ అయిపోయింది. అసలు ఒక జడ్జి ఇంట్లో సుమారుగా యాభై కోట్లు నల్లధనం ఉందంటే ఇంకేమనుకోవాలి? లెక్క చూపని డబ్బు అది. అది కూడా బయటపడేది కాదు. ఆ దేవుడే ఏదో ఒక మూలాన బయటపడేలా చేశాడన్నట్టు ఆ ఘటన జరిగింది. ఏం జరిగింది? హోలీనాడు జస్టిస్ Yashwant Verma బంగ్లాలో అగ్ని ప్రమాదం జరిగిందంట. ఆర్పడానికి వెళ్ళిన అగ్నిమాపక సిబ్బంది అక్కడ వారి గదిలో కనిపించిన డబ్బులు కట్టలు. అంటే హోలీ రోజు ఆ బిల్డింగ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అది ఆర్పడానికి వెళ్ళిన ఎవరైతే ఈ సిబ్బంది ఉంటారో, ఫైర్ సంబంధించిన సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది, వాళ్లకు ఈ నోట్ల కట్టలు అనేవి దొరికాయి. అంటే ఏ రేంజ్లో ఆయన న్యాయాన్ని అమ్మకాన్ని పెట్టుంటారో మీరే ఒక ఒకసారి ఆలోచించండి. అది కూడా ఆ రోజు వాళ్ళు వెళ్లకుండా ఉండి ఉంటే ఇది బయటపడేది కాదు. ఎలాంటి ఎన్నో తీర్పులు ఆయన డబ్బులకి ఆశపడి ఎన్నో రాంగ్ తీర్పులు వచ్చి ఉండేవి కదా. అసలు జనరల్గా న్యాయమూర్తులు వాటికి లొంగరు కదా, ఎందుకు ఈయన ఆశపడ్డారు? ఈ నెల పద్నాలుగున ఘటన జరిగితే ఇరవై ఒకటి వెలుగులోకి. పద్నాలుగో తారీఖు ఘటన జరిగింది. ఎప్పుడు? హోలీ రోజు. హోలీ రోజు అది ఘటన జరిగితే ఆ డబ్బులు ఆ రోజు బయటపడితే ఇరవై ఒకటో తారీఖు అంటే నిన్న బయటకు వచ్చింది. ఆల్మోస్ట్ ఎన్ని రోజులు అయిపోయి ఏడు రోజులుగా కూడా ఈ సంఘటన ఎక్కడే కానీ బయటకు రానివ్వలేదు. విశ్వ ప్రయత్నాలు జరిగాయి, కింది స్థాయి నుండి పై స్థాయి వరకు అందరూ కూడా ఈ అంశాన్ని ఎలాగైనా సరే మనం తొక్కి పెట్టాలి, బయటకు రానికూడదు అని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేశారు. బట్ ఎక్కడే కానీ ఏదో అంటారు కదా మన సామెతలో, ఈ దొంగతనం ఇంకోతనం దాగదు అని చెప్పేసి. సో ఆ దొంగతనం అనేది బయటపడింది బయటపడింది. ప్రభుత్వ వర్గాల ద్వారా సీజేఐకి సమాచారం. పదహైదు నుండి యాభై కోట్ల దాకా ఉంటుందన్న కథనాలు. పదహైదు కోట్ల నుండి యాభై కోట్లు ఆయన దగ్గర నల్లధనం ఉందంటే ఏ రేంజ్లో ఆయన ఫాల్స్ తీర్పులు ఇచ్చింటారు, ఏ రేంజ్లోగా ఆయన ఈ డబ్బులు తీసుకొని వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చింటారు. ఇప్పుడు ఇదే ఈ పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. ఆయన నేతృత్వంలో సమావేశమైన కొలిజియం, జస్టిస్ వర్మ బదిలీకి ఆ భేటీలో ఏకగ్రీవ ప్రతిపాదన. ఇంకా ఈయన్ని సస్పెండ్ చేయకుండా, ఈయన్ని ఎంక్వైరీ చేయకుండా, అసలు ఈ బార్ కౌన్సిల్ నుండి తొలగించకుండా, లేకపోతే అసలు ఈ వృత్తిలోనే ఆయన ఉండకూడదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వకుండా ఇంకా ఆయనకి బదిలీ చేశారంట. సో ఇలా నోట్ల కట్టలతోటి దొరికిన ఆయన్ని ఇంక ఎలా మీరు వేరే హైకోర్టుకి బదిలీ చేసి అక్కడ న్యాయం చెప్పమని చెప్పేసి ఎలా బదిలీ చేస్తున్నారు? అసలు అసలు యాక్సెప్ట్ చేసే అంశమేనా ఇది? సుప్రీంకోర్టుకి హై పవర్స్ ఉంటాయి కదా, ఎందుకని యాక్షన్ తీసుకోవట్లేదు? పోనీ విచారణ అనేది స్టార్ట్ చేసే అంటున్నారు, అంతవరకు ఆ విచారణ జరుగుతున్నంత వరకు ఆయన కనీసం ఈ విధుల నుండి పక్కకు తప్పించలేరా? అహ్మదాబాద్ హైకోర్టుకి బదిలీ చేశారంట. అంటే అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఆయన డబ్బులు తీసుకొని మళ్ళీ ఆయన అక్కడ వ్యతిరేక తీర్పులన్నీ తీయొచ్చా? ఇది ఏం జరుగుతుంది అసలు న్యాయ వ్యవస్థలో? అహం అహ్మదాబాద్ హైకోర్టు న్యాయవాదుల అభ్యంతరం. అక్కడ ఈ ఎవరైతే అహ్మదాబాద్ కోర్టుకి సంబంధించిన మిగతా న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళు దీన్ని వ్యతిరేకించారు, తీవ్రంగా ఖండించారు. మీరేమో అక్కడ దొరికిన ఆయన్ని తీసుకొచ్చి మాకు మా హైకోర్టుకి మీరు బదిలీ చేశారు, ఇక్కడంటే మేము మీకు ఎలా కనిపిస్తున్నాము, ఆ చెడ్డ పేరు మాకు రాదా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు తీవ్రంగా ఖండించారు దీన్ని. అసలు దీన్ని ఒప్పుకోము మేము, మీరు ట్రాన్స్ఫర్ మా అసలు మా స్టేట్కే మీరు మా కోర్టుకే మీరు ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పేసి నిన్న ఆల్రెడీ నిన్న కొలిజియానికి ఒక సిఫారసు పంపించారు వాళ్ళు. అంతే కదండి. ఇప్పుడు ఈయన దొరికారు, ఇప్పుడు ఒక మొత్తం ఒక పెద్ద ముద్దాయిలానే అయిపోయారు ఇప్పుడు జడ్జి గారే. ఆ ముద్దాయినే తీసుకెళ్ళి ఇంకో హైకోర్టులో కూర్చోబెడతాము, అక్కడ తీర్పులు ఇస్తారంటే దాన్ని అక్కడున్న వాళ్ళు ఏ రకంగా యాక్సెప్ట్ చేస్తారు? యాక్సెప్ట్ చేయరు కదా. అక్కడున్న వాళ్ళకి అందరికి కూడా చెడ్డ పేరే కదా. దాన్ని ఇప్పుడు వాళ్ళు అక్కడ వాళ్ళు అభ్యంతరం చెప్పారు, తమ హైకోర్టు ఏమన్నా చెత్తబుట్ట అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఈయన ఒక చెత్త చెత్తను తీసుకొచ్చి మా దగ్గర వేస్తారా అంటే మాదేమన్నా మీ ఏమన్నా చెత్త బుట్టలా కనబడుతుందా మీకు మా హైకోర్టు ఏమన్నా అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు తీవ్ర అభ్యంతరం చెప్పారు. డబ్బు కట్టలపై Delhi High Court సీజ్ ఇప్పటికే అంతర్గత విచారణ చేపట్టినట్టు ఓ ప్రకటనలో సుప్రీం వెల్లడి. సో విచారణ అయితే కంపల్సరీ చేస్తారు, బట్ నేనేమంటున్నా ఆ విచారణ ప్రాసెస్లో కూడా ఈయన్ని ఈయన్ని సస్పెండ్ చేయడమో లేకపోతే కొద్ది రోజులు ఇంటికి పరిమితం చేయడమో అలాంటివి చేయకుండా ఇంకా పోస్ట్ అంటే వేరే దానికి బదిలీ చేయడం ఎందుకు? అలహాబాద్ హైకోర్టు తీర్పు ఆందోళనకరం. సో ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడే ప్రజల్లో కూడా ఒక్కొక్కసారి న్యాయ వ్యవస్థలో కూడా నమ్మకం అనేది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం అనేక కీలకమైన కేసుల్లో కూడా బెయిల్ వచ్చేస్తూ ఉంటుంది. చాలా సింపుల్ కేసుల్లో కూడా బెయిల్ రాదు. ఇదేంటి లాజిక్ అనేది కూడా ఇప్పటికీ ప్రజలు స్టిల్ ఇప్పటికీ ఆలోచిస్తారు. బట్ అక్కడ జరిగిన వాదనలు, ప్రతివాదనలు, లేకపోతే అక్కడ పెట్టిన సెక్షన్లు వాటి ఆధారంగా వాళ్ళు తీర్పులన్నీ ఇస్తారనుకోండి. మనం ఏమి అసలు మనం న్యాయ వ్యవస్థని అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. Indian law system is the best law system. But ఇలాంటి వాళ్ళు కనుక ఉంటే ఖచ్చితంగా ఎవరికి కానీ అసలు న్యాయమే జరగదు. సో చూద్దాం మరి ప్రస్తుతానికైతే ఈయన మీద ప్రస్తుతానికి విచారణను చేపట్టారు. మరి యాభై కోట్లు ఎవరిచ్చారు, ఎక్కడి నుండి ఇచ్చారు, ఏ కేసుకి ఇచ్చారు? కేవలం ఒకరు మాత్రమే యాభై కోట్లు ఇచ్చుండరు, కొన్ని వందల కేసుల్లో యాభై కోట్లు అంటే జమ అయ్యాయి అనుకుంటున్నారు. మరి ఎన్ని కేసులు ఆయన తప్పుడు తీర్పులు ఇచ్చి ఆ యాభై కోట్లు సంపాదించారు? కేవలం యాభై కోట్లే ఉందా, ఇంకేమన్నా ఉందా అనేది కూడా ఆలోచించాలి. కేవలం ఈయన తీసుకున్న డబ్బే కాదు, ఈయనకి ఇచ్చిన వాళ్ళ మీద కూడా కంపల్సరీ కేసు వేయాలి. వేయకపోతే అది న్యాయ వ్యవస్థకే అతిపెద్ద మచ్చ. ఎందుకంటే మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, లంచం తీసుకోవడమే కాదు ఇవ్వడం కూడా నేరమే అని చెప్పేసి. అలాంటి సాక్షాత్ ఒక జడ్జికే లంచం ఇచ్చారు అంటే వాళ్ళు ఎంత పెద్ద నేరం చేసిన వాళ్ళు ఉంటారు. అది గతంలో మనం చూసాం, గాలి జనార్దన్ రెడ్డి ఇది తనకు బెయిల్ రావాలని చెప్పేసి హైకోర్టుకే లంచం ఇవ్వబోయి దొరికిపోయారు ఆయన. అక్కడ ఉండే ఆయన రిజెక్ట్ చేశారు, దాన్ని పట్టించేశారు పోలీసు వారికి. అది కూడా కేసు ఉంది ఆయన మీద. సో ఇలాంటి సిన్సియర్ న్యాయవాదులు చాలామంది ఉన్నారు. బట్ ఇలాంటి వాళ్ళు ఆ వీళ్ళకి వీళ్ళకి కూడా ఒక మచ్చ తెచ్చేలా పనిచేస్తున్నారు. సో ఇచ్చిన వాళ్ళు కూడా డెఫినెట్గా ఎవరైతే ఇచ్చుంటారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా కేసు పెట్టాలి, యాక్షన్ తీసుకోవాల్సిందే. లేకపోతే ఒక జడ్జికి ప్రలోభ పెట్టడం ఏంటండి? ఇప్పుడు ప్రలోభ పెట్టే వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళు పెట్టారా అనుకుందాం, జడ్జి స్థాయిలో ఉన్న వ్యక్తి లొంగొచ్చా? లొంగకూడదు కదా. సో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే, యాక్షన్ తీసుకోవాల్సిందే. మరి చూద్దాం, సుప్రీంకోర్టు దీని మీద చాలా సీరియస్గానే ఉంది. ఎందుకంటే ఒక్క సంఘటన యావత్ న్యాయ వ్యవస్థ మీద క్వశ్చన్ మార్క్ల తయారైపోయింది ఇప్పుడు. అంటే డబ్బులకి ఇన్ని రోజులు డబ్బులకే వీళ్ళు ఇలాంటి తీర్పులు ఇస్తున్నారా అని ఒక క్వశ్చన్ మార్క్ ప్రజల్లో కలుగుతుంది. సో దీన్ని తుడిచేయాల్సిన బాధ్యత కూడా సుప్రీంకోర్టు వారికి, న్యాయ వ్యవస్థకే ఉంది. మళ్ళీ ఆ ప్రజల్లో ఆ నమ్మకం అనేది కలిగియాలి. మరి చూద్దాం దీన్ని ఎలా సుప్రీంకోర్టు వారు ఈ కేసుని ఎలా హ్యాండిల్ చేస్తారు, అసలు ఈయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. సో ఇది video and thank you for watching this video. Thank you.